ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి మిధనిలో మనకు హైదరాబాద్ నుంచి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మనకు తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే 32,640 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారండి. 10తో పాటు ఐటీఐ, దాంతోపాటు డిప్లొమా చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూస్తే అన్ని డీటెయిల్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పీడిఎఫ్ ఓపెన్ చేసి చెప్తాను ఎలా అనేది ఏంటనేది చెప్పడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు కానీ చూసుకున్నట్లయితే నిన్న ఈ అప్డేట్ అనేది మనకు రిలీజ్ అనేది అవడం జరిగిందండి. ఇక్కడ మీరు డీటెయిల్గా చెక్ చేసుకోవచ్చు. మనకేంటంటే అసిస్టెంట్ ఉద్యోగాలు డిఫరెంట్ డిఫరెంట్గా మనకేంటంటే అర్హతను బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మనకు ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. మనకి ఇది టోటల్గా వాక్ ఫర్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ అయితే చేస్తారు. అంటే ఫస్ట్ ఏంటంటే అక్కడ పోయినాక మనకు ఫిక్స్డ్ టర్మ్ మనకు చూసుకుంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇక్కడ తీసుకుంటున్నారండి. మిధిని ధర్మ మనకి ఏమంటే నిగమ్ లిమిటెడ్ నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి. ఇది ఒక రకంగా మినీ రత్న కంపెనీ మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇందులో అప్లై కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఐటీఐ అర్హతతో మీరు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఐటీఐ అర్హతతో మనకి ఏంటంటే ఇక్కడ క్వాలిఫికేషన్ బట్టి మనకి ఏంటంటే 29,800 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. 10తో పాటు ఐటీఐ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ అనేది ఉన్నాయి. అందులో మీరు ఉన్నట్లయితే ఇక్కడ 30 లోపల మీ ఏజ్ కలిగి ఉండాలి. అభ్యర్థులు అప్లై చేసుకుంటే ఇక్కడ మీకు పర్మనెంట్ మీకు ఏంటంటే ఫిక్స్డ్గా కాంట్రాక్ట్ బేసిస్లో జాబ్స్ అనేది తీసుకుంటున్నారు. ఇంటర్వ్యూ అనేది 9వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అంటే 1 by 1 అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు డీటెయిల్గా చెక్ చేసుకోవచ్చు అండి. మనకు అసిస్టెంట్ ఉద్యోగాలు 8వ తేదీన ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ టోటల్ వేకెన్సీస్ 20 ఉన్నాయి. డిప్లొమాలో మనకు చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు 60% ఉన్న వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకు అసిస్టెంట్ ఉద్యోగాలకి ఇక్కడ కూడా 14 వేకెన్సీస్ ఉన్నాయి. మనకి ఏంటంటే మెకానికల్ చేసిన వాళ్ళు డిప్లొమాలో 60% ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత అసిస్టెంట్ ఉద్యోగులు ఏమంటే లెవెల్ 5లో మీకు శాలరీ అనేది ఇస్తారండి. బేసిక్ పే ఏంటంటే 25,500 బేసిక్ పే ఉంటుంది. దాంతోపాటు మీకు అన్ని కూడా కలిపి 32,640 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. అంటే ఇక్కడ ఎలక్ట్రానిక్ కావచ్చు. ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన అభ్యర్థులు కూడా అవకాశం కల్పిస్తున్నారు. అలానే మనకు డిప్లొమాలో మనకు కెమికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఓకే, ఇందులో ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది. ఆ తర్వాత ఇక్కడ కానీ మీరు కిందకి వచ్చినట్లయితే మనకు అసిస్టెంట్ ఉద్యోగాలకి మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఐటీఐ చేసిన వాళ్ళు ఫిట్టర్ కావచ్చు, వెల్డర్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మనకైతే జాబ్స్ అయితే ఉన్నాయండి. అందులో మీరు అర్హులైన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఫస్ట్ కానీ మీరు కానీ చూసుకుంటే ఫస్ట్ మీరు ఏంటంటే అందులో అప్లికేషన్ పంపించినాక వాళ్ళు ఇంటర్వ్యూ పిలుస్తారు. ఆ తర్వాత డాక్యుమెంట్ అన్ని కూడా మీరు తీసుకెళ్ళాలి. ఒరిజినల్ డాక్యుమెంట్తో పాటు ఫోటో కాపీ కూడా తీసుకెళ్ళాలి. మార్నింగ్ 8 గంటల నుంచి ఆ తర్వాత 10:30 మధ్యలో వెళ్ళినట్లయితే వాళ్ళు అక్కడ మీకు ఆల్ ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అర్హత ఉన్నట్లయితే వాళ్ళు ఏంటంటే అక్కడ అన్ని డాక్యుమెంట్ అంటే 10th class mark list, date of birth proofs, ఆ తర్వాత ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా 10th, IT, దానికి సంబంధించిన diploma certificates, BSc certificate, ITI అలానే ఎన్ఐసి సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళినట్లయితే మీరు టూ లేటెస్ట్గా కలర్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. అక్కడ వెళ్ళినాక రిటన్ టెస్ట్ ఉంటుంది, ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ద్వారా ఇక్కడ సెలక్షన్ అయితే ఉంటుంది. మనకు రిక్వెస్ట్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు అఫీషియల్ వెబ్ పేజ్లు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసినందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.